ఎప్పుడూ నీ లక్ష్యాన్ని దగ్గర పెట్టుకో, వదిలేయవద్దు. లక్ష్యానికి దగ్గరగా ఉండటం అనేది విజయానికి మొదటి మెట్టు. ప్రతిసారి కష్టాలు ఎదురైనా తలంచుకుంటూ ముందుకు పోవాలి. ప్రేమ అనేది ఒక భాష, అది హృదయంతో మాట్లాడుతుంది. మాటలు అవసరం లేదు. ప్రేమ భావాల ద్వారా అర్థమవుతుంది. మనసులోని ఆ భావాలు మాత్రమే నిజమైన ప్రేమ. వేదనకు చివర ఉంటుందో ఆ చివరే కొత్త ప్రారంభం. బాధ మనల్ని నొప్పించేలా ఉంటే అది మన ఎదుగుదలకి దారితీస్తుంది. బాధలోనే మన కొత్త ప్రయాణం మొదలవుతుంది. జీవితం ఒక పుస్తకం, ప్రతిరోజు కొత్త పేజీ. మనం గడిపే ప్రతిరోజు కొత్త అనుభవాలతో నిండిన పేజీలా ఉంటుంది. గతాన్ని మర్చిపోకుండా భవిష్యత్తుకు దారితీస్తుంది. స్నేహం అనేది గుండెల మధ్య గొలుసు లాంటిది. స్నేహం మన హృదయాలను కలిపి కష్టాల్లో కూడా మనల్ని నిలబెడుతుంది. అది నిజమైన బలం. విజయం సిరిలాంటిది, అది చాలా ప్రయత్నాల తర్వాతే మెరుస్తుంది. సాధనలో పట్టుదల చాలా ముఖ్యం. సులభంగా వచ్చే విజయం ఎక్కువ కాలం నిలవదు. ప్రతి కష్టంలోనే ఆశ పరిమళం ఉంటుంది. మనం ఎదురు చూస్తున్న వెలుగు మన ఆశ. కష్టాల్లో ఆశను కోల్పోకూడదు. నిన్ను నమ్మకపోతే ఎవరు నమ్ముతారు? మనలో నమ్మకం ఉంటేనే ఇతరులు కూడా మనపై నమ్మకం పెడతారు. ఆ నమ్మకం మనం విజయం కోసం మార్గం. మార్పు జీవితం యొక్క నిరంతర భాగం. మార్పును ఒప్పుకోగలగడం వల్లే మనం ఎదగగలం. మార్పు లేకపోతే పురోగతి ఉండదు. కృతజ్ఞత గుండెని నింపుతుంది, జీవితం మెరుగుపరుస్తుంది.
అందమైన దానికి, కష్టమైన దానికి కృతజ్ఞత తెలిపితే మన జీవితం సంతోషంగా ఉంటుంది.